తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఇండిపెండెన్స్ డే రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లాగ్ ఎగరేయలేదు అని చెప్పి ట్విట్టర్లో nara lokesh క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు అని. ఈ వివాదం ఏంటి సార్ అసలు?
అంటే వారు ఎగరేశారా లేదా, ఎవరు ఎగరేయాలి? ఒక రాజకీయ పార్టీ నుంచి వాళ్ళ పార్టీ ప్రతినిధి లేదా వాళ్ళ పార్టీ అధ్యక్షుడు జెండా ఆవిష్కరణ చేస్తారు, వారి పార్టీ తరపున సందేశాన్ని ఇస్తారు. చాలా సందర్భాల్లో పార్టీ అధ్యక్షులు చేస్తారు, కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రులు చేస్తారు ఆ పార్టీ అధికారంలో ఉంటే, లేకపోతే ఆ పార్టీ సీనియర్ నాయకులు చేస్తారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఓ సందర్భంలో అజయ్ కల్లాం గారు చేశారు, ఇంకో సందర్భంలో రామకృష్ణారెడ్డి గారు చేశారు, కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎవరు జెండా ఆవిష్కరణ చేయాలనేది వాళ్ళందరూ కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసుంటే బాగుంటుందా? చేసుంటే బాగుంటుంది. అది ఆ పార్టీకి సంబంధించిన విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జెండా ఆవిష్కరణ జరిగింది, వారు ఇవ్వాల్సిన సందేశం వాళ్ళు ఇచ్చినారు. వైసీపీలో సీనియర్ నాయకుడు ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి గారు ఇచ్చారు. ఉండే జగన్మోహన్ రెడ్డి గారు బహుశా అక్కడ తాడేపల్లి వాళ్ళు లేరు అనుకుంటా, ఆ రోజు బెంగళూరు నివాసంలో ఉంటున్నారు. అంటే బెంగళూరులో నివాసంలో ఆయన జెండా ఆవిష్కరణ గౌరవార్థం ఆయన చేసుకుంటాడు, పబ్లిక్గా ఇవ్వరు కదా. ఇంట్లో చేసుకునే జెండా ఆవిష్కరణ పెద్ద పట్టించుకోరు. ప్రధానంగా ఒక పార్టీ ఆ పార్టీ హెడ్ క్వార్టర్లో జెండా ఆవిష్కరణ చేస్తుంది, దాన్ని చేశారు. అయితే లోకేష్ గారు విమర్శించడాన్ని కూడా కొంతమంది సమర్థిస్తారు. కారణం ఏంటంటే చాలా సందర్భాల్లో పార్టీ అధ్యక్షులు జెండా ఆవిష్కరణ చేస్తారు. అందుకు భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు కాబట్టి జెండా ఆవిష్కరణ చేయలేదు అని ప్రశ్నించడాన్ని నేనేం తప్పట్టను. బట్ దానికి క్షమాపణలు చెప్పుకోవాల్సిన అవసరం ఎవరు చెప్పాలి క్షమాపణ? దేశం కాదు, లేదా తెలుగుదేశం పార్టీకి కాదు కదా. పార్టీ నుంచి ఆవిష్కరించారు, పైపించి పార్టీ నుంచి ఇవ్వాల్సిన సందేశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆగస్టు 15 సందేశం ఇచ్చేశాడు. బట్ జెండా ఆవిష్కరణ కూడా ఆయన చేసుంటే బాగుంటుందా? చేసుంటే బాగుంటుంది. చేయకపోవడం పెద్ద దాన్ని వివాదం చేయాల్సినంత అవసరం అయితే ఏం లేదు.
ఈ మద్దతు ఏదైతే రాష్ట్రపతి ఎన్నికలకి ఇస్తున్నారో ఈ హాట్ లైన్ వ్యవహారం ఏమన్నా కనెక్ట్ అయిందంటారా సార్ బీజేపీకి?
బీజేపీ ఇప్పుడు రాజ్నాథ్ సింగ్తో జగన్ గారు మాట్లాడే జగన్ గారు హాట్ లైన్ అంటారు, శుద్ధ తప్పు. ఎందుకంటే ఇది పొలిటికల్ లైన్ కదా. రాజ్నాథ్ సింగ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆరోపణ చేసింది చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో ఉన్నాడు, కానీ ఆయన రేవంత్ రెడ్డి ద్వారా రాహుల్ గాంధీతో కూడా సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడు. అందువల్ల రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ విషయాలు మాట్లాడలేదని ఆయన ఆరోపణ. కాబట్టి ఈ ఆరోపణ అది హాట్ లైన్ అంటే ఉద్దేశం ఏదైనా అనధికారికంగా సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు, రహస్యంగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ అఫీషియల్ కదా, బహుశా కాంగ్రెస్ కూడా మాట్లాడతాడు ఆయన, అప్పుడు కాంగ్రెస్తో సంబంధాలు ఉన్నట్ట. కాబట్టి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి లాంటి ఎన్నికలు జరిగినప్పుడు అన్ని పార్టీలతో మాట్లాడడం. రాజ్నాథ్ సింగ్ ఎందుకు జగన్ గారితో మాట్లాడినారు? రాజ్నాథ్ సింగ్ సీనియర్ పర్సనాలిటీ. నిజంగా ఒక పార్టీ తరఫున మాట్లాడేటప్పుడు ఆ పార్టీలో దేశవ్యాప్తంగా ఉన్న గౌరవప్రదంగా ఉన్న నాయకులు మాట్లాడితే పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళు మాట్లాడారనే భావన వస్తుంది కాబట్టి ఆయన ప్రాధాన్యత ఇచ్చి మాట్లాడారు. ఒకవేళ బాధ్యత ఆయన కాకుండా బీజేపీ మాట్లాడినారా లేదా తెలియకుండా మద్దతు ఇచ్చారు అనుకోని లేదంటారు. కాకుండా మీకు గుర్తుందా, రాష్ట్రపతి ఎన్నికలప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని అడగకుండానే మద్దతు ఇచ్చినారు అని బీజేపీకి సంబంధించిన ప్రస్తుత మంత్రిగా ఉన్నారు ఆయన ప్రకటించాడు, మేము అడగలేదు, ఆయన మద్దతు ఇచ్చాడు అన్నాడు. ఆ తర్వాత ఇరిగేషన్ మినిస్టర్ అనుకుంటా, జలవనరుల శాఖ మంత్రి అనుకుంటా, సీనియర్ మోస్ట్ లీడర్ షెకావత్ గారు, ఆయనే ఎక్స్లో స్పందించాడు. జగన్మోహన్ రెడ్డి గారిని మేము మద్దతు అడగడం కాదు కదా, ఉప రాష్ట్రపతి అభ్యర్థిగా ఎవరుంటో బాగుంటుందో కూడా మేము చర్చించామన్నారు. అంటే వితిన్ the party రాజకీయం చేసింది కింద ఉన్న నాయకులు. కాబట్టి ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు అఫీషియల్గా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా మా పార్టీలో చర్చించి మీకు సమాధానం చెప్తామని చెప్పారు, ఆన్సర్ చేస్తామని చెప్పారు. కానీ ఇది హాట్ లైన్ కాదు, పొలిటికల్ లైన్. కాకపోతే బీజేపీకి ఎందుకు మద్దతు ఇచ్చారు అని కాంగ్రెస్ వాళ్ళు రేపు అడగచ్చు, ఆ కాంగ్రెస్కి ఎందుకు మద్దతు ఇవ్వాలో చెప్పని వీళ్ళు అడగదు. అదే పొలిటికల్ డెసిషన్, పొలిటికల్ డిస్కషన్. కాబట్టి ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలకి హాట్ లైన్ సంబంధాలకి ఎలాంటి సంబంధాలు లేవు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.